Hi friends, welcome to SR Creations. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను boat neck already front part మన ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు కదండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా అడుగుతున్నారు ఎలా వేసుకోవాలి అని. ఇప్పుడు అదైతే చెప్పబోతున్నానండి. ఇప్పుడు మనకు వచ్చిన ఆర్డర్ ఏంటంటే ఇది ఆన్లైన్లో వచ్చిన ఆర్డర్ అండి. ఒక చిన్న పాపకి, 8 ఇయర్స్ పాపకి బోట్ నెక్, అది కూడా పెద్దవాళ్ళది పాపకి అడ్జస్ట్ చేసి వేయాలండి. ఇప్పుడు వాళ్ళైతే మెజర్మెంట్స్ ఫోన్లో నాకు వాట్సాప్ చేశారండి. చిన్న పీస్ ఒకటి పంపించారు కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవడం కోసం. ఒకటి red orange, orange red mixing వచ్చింది, ఒకటి గోల్డ్, చూస్తున్నారు కదా అవి. సో వాటితో ఇప్పుడైతే వర్క్ అయితే చేయాలి మనం. సో ఇప్పుడు పెద్దవాళ్ళకి ఎలాగ మెజర్మెంట్ చేసుకుంటామో అదే చిన్నపిల్లలకి ఎలా అడ్జస్ట్ చేశానో రెండిటిని కూడా నేను ఇదే వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు మధ్యలో ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతుంది. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను మీకు. సో అందరూ ఫాలో అవ్వండి. నేను చెప్పినట్టు వేస్తే మాత్రం మీకు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాదండి. మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి, ఇలా మధ్యలోకి అయితే క్లాత్ని పెట్టుకోవాలండి. పెద్దవాళ్ళకి చెప్తున్నా ఫస్ట్ నేను. మధ్యలోకి పెట్టుకున్న తర్వాత 1 ఇంచ్ మనం కుట్లుకి దేనికైనా సరే 1 ఇంచ్ మనం కింద నుంచి తీసేసుకోవాలి. ఆ తర్వాత కామన్గా మనం 15 ఇంచెస్ అనేది కామన్గా పెట్టేసుకుంటాం కదా, అదే లెంత్ అంటే మనం మామూలు నెక్స్కి పెట్టుకున్నట్టే దీనికి కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 10 ఇంచెస్ కింద, 5 ఇంచెస్ మనకి నడుం ప్లేస్ అనేది ఉంటుంది. ఓకేనండి, దీనికి కూడా అంతే ఉంటుంది. కాకపోతే బోట్ దగ్గర ఏంటంటే 3 ఇంచెస్ మనకి బోట్ అనేది వచ్చేస్తుంది. అక్కడ నుంచి కిందకి నెక్ వరకు మనకి సెట్ అయిపోతుంది. ఇంక దీంట్లో ఇంక మనం అడ్జస్ట్ చేసుకునేది ఏమీ ఉండదండి. ఇప్పుడైతే పాపది చెప్తున్నాను. పాపది వాళ్ళు హ్యాండ్స్ వచ్చి 9 ఇంచెస్ అడిగారండి. ప్లస్ వాళ్ళు కుచ్చులు పెట్టడానికి ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా కావాలన్నారు. సో మనం అలాగా 12 ఇంచెస్ అనేది మనం వాళ్ళకి హ్యాండ్స్ కోసం ఒక సైడ్కి వదిలేస్తున్నాం. పిల్లలది ఎప్పుడు కూడా ఒక సైడ్కే మనకి వస్తుందండి. ఒక సైడు హ్యాండ్స్ అక్కడి నుంచి ఈ కార్నర్ వరకు కూడా మనం ఫోల్డ్ చేసుకుందాం. పిల్లలకి ఎక్కువ అవసరం ఉండదు కదండి నడుం ప్లేస్ అనేది. వాళ్ళు 24 ఇంచెస్ చెప్పారు మనకి. మనకి ఇక్కడ ఏంటంటే డబుల్ ఫోల్డ్ మీద ఎంత మెజర్ వచ్చింది అనేది ముందైతే చెక్ చేసుకుందాం. అక్కడ మనం 12 అయితే ఒక లైన్ మొత్తం తీసేసాం హ్యాండ్స్ కోసం. ఇక్కడ మనం మెజర్ చేసుకుందాం. ఇక్కడ కూడా నేను 1 ఇంచ్ అనేది కుట్లు కోసం తీసేస్తున్నానండి. దేనికైనా సరే అది అయితే ఎక్స్ట్రా తీస్తాను.
కస్టమర్ ఇచ్చిన దాని మీద మనం ఒక ఇంచు ఎక్కువ పెట్టుకోవాలండి. ఇక్కడ మనకు వచ్చి 13 ఇంచెస్ వచ్చింది నాకు. 13 అంటే డబుల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి 26, వాళ్ళు అడిగింది 24, 26 ఉంచేస్తున్నాను. ఎందుకంటే అక్కడ కూడా మనం వాళ్ళు అడిగింది 9 ఇంచెస్ ప్లస్ 3 అక్కడ వాళ్ళకి ఇచ్చేసాం కాబట్టి ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి నేను కంప్లీట్గా ఉంచేస్తున్నాను అలాగా 26 ఇంచెస్కి. ఇప్పుడు అదే మడతతోని చూపిస్తున్నాను చూడండి. పాపది వాళ్ళు 12 ఇంచెస్ అడిగారండి. అది కూడా నేను 15 ఇంచెస్కే పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆపోజిట్ డైరెక్షన్లో మనకు వస్తుంది. ఎట్లయినా పాపది 8 ఇయర్స్ పాపకి అంత క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. వాళ్ళు ఒకవేళ ప్రీవియస్గా ఎప్పుడైనా ఎక్స్టెన్షన్ చేసుకోవాలి అనుకున్నా లోపలికి ఫోల్డింగ్స్ అవి ఇప్పేసి తర్వాత కూడా ఈ బ్లౌజ్ని యూజ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా పిల్లలకి చేసినప్పుడు కొంచెం ఫ్యూచర్ను కూడా కొద్దిగా ఆలోచించే చెయ్యాలండి. నెక్ సైజ్ వచ్చి వాళ్ళు 3 ఇంచెస్ చెప్పారు, 3 ఇంచెస్ పెట్టేశాను. టోటల్ లెంత్ వచ్చి 10 ఇంచెస్ అడిగారు. అక్కడ కూడా 3 ఇంచెస్ మళ్ళీ కుచ్చుల కోసం అడిగారండి వాళ్ళు పెట్టిన మెజర్మెంట్లోని. సో నేను అదే మార్జిన్లో అయితే తీస్తున్నాను. 3 ఇంచెస్ పైన బోట్కి, 7 ఇంచెస్ మధ్యలో డ్రాపర్కి, ఆ కింద చిన్న ఫ్లవర్ వస్తుంది. సో అట్లా మనం 10 ఇంచెస్కి బ్లౌజ్ని అయితే సెట్ చేస్తామండి. మధ్యలో గ్యాప్ అనేది మనకి 7 ఇంచెస్ వచ్చింది. సో ఇలా మనం పెట్టుకుంటున్నాం. ఆ ఎక్స్ట్రా గ్యాప్ ఏంటి అంటే వాళ్ళు ఫోల్డ్ చేసి వేసుకున్నారనుకోండి, పిల్లలు పెద్దోళ్ళు అవుతారు కదా, పెద్దోళ్ళు అయినప్పుడు ఆ బ్లౌజ్ పడేయకుండా దాన్ని ఫోల్డింగ్ తీసి మళ్ళీ యూజ్ చేసుకునే ఫెసిలిటీ అనేది ఉంటుంది మనం ఎక్కువ క్లాత్ ఇవ్వడం వల్ల అక్కడ. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా నేను ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్లోనే తీసుకోవాలి బోట్ నెక్కి ఎప్పుడైనా సరే. మిగిలిన బ్లౌజెస్కి మనం క్రాస్ కట్ అనేది తీసుకుంటాం కదా, సైడ్కి వెళ్తుంది. కానీ మనకి బోట్ నెక్ వచ్చేసరికి ఆపోజిట్ డైరెక్షన్లో మాత్రమే బోట్ నెక్ అనేది వేసుకుంటాం. చూడండి, ఇది కార్నర్కి వేసుకుంటాం కదా మనం మామూలుగా అయితే నార్మల్ నెక్స్కి ఆ కార్నర్కి వేసుకుంటాం. కానీ బోట్ నెక్లో ఎప్పుడైనా సరే ఆపోజిట్ డైరెక్షన్లోనే వేసుకోవాలి కంప్లీట్ బోట్ అయితే. మీరు అదే నార్మల్ అదే వెనక బోట్ నెక్ వేసుకొని ఫ్రంట్ నార్మల్ నెక్ వేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే మీరు నార్మల్గా కార్నర్లో తీసేసుకోవచ్చు, ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే ఫుల్ బోట్ నెక్ కావాలి అన్నారో వాళ్ళైతే మాత్రం ఆపోజిట్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, ఇక్కడ వరకు క్లియర్ అయినా మెజర్మెంట్ అయితే ఇంతేనండి, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. మిషన్లో ఎలాగనేది చూపిస్తాను, అంటే పాపకి ఎలా సెట్ చేశాను నేను అనేది చూపిస్తాను. ఆల్రెడీ నేను సెట్ చేసుకున్నానండి, అదైతే డిస్టర్బ్ చేయకుండా మీకు మళ్ళీ ఎలా చేశాను అనేది అయితే చూపిస్తాను.
చూడండి, మనం ఫస్ట్ డిజైన్ సెలెక్ట్ చేసేసుకోవాలి. వాళ్ళు అడిగిన డిజైన్ అయితే ఇదండి. ఆ డిజైన్లోకి వెళ్ళి ఇక్కడ మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ వద్దు, అవసరం లేదండి. ఇప్పుడు మనకి front left right, back left right మాత్రమే మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇప్పుడు పెద్దవాళ్ళది అనుకోండి, ఒకటే ఫ్రేమ్లో ఒక పీస్ మాత్రమే వేయగలుగుతాం. ఇప్పుడు పాపది కాబట్టి నేను కంప్లీట్గా తగ్గించేసుకొని 80కి కంప్లీట్గా తగ్గించేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న పాప కాబట్టి మనకి అంత నెక్ వద్దు కాబట్టి. పెద్దవాళ్ళదైతే మాత్రం మొత్తం నెక్ అంతా వేసేయాల్సి ఉంటుంది. బ్యాక్ సైడు 4 పార్ట్స్ కూడా 4 టైమ్స్ ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుందండి. ఇప్పుడు పాపది కాబట్టి నేను ఒకటే ఫ్రేమ్లో సైడ్ తిప్పేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాగ నిలువుగా అయితే మనకి 2 పార్ట్లు ఒక ఫ్రేమ్లో రాదు. సో అందుకోసమని నేను క్రాస్ తిప్పేసుకుంటున్నాను సైడ్కి. ఇక్కడైతే మనకి 2 పార్ట్లు ఒక ఫ్రేమ్లో మనకు వచ్చేస్తుంది. అలాగే ఫ్రంట్ బోటుకు కూడా నేను అలాగే అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. అది కూడా మీకు చూపిస్తాను ఎలా అడ్జస్ట్ చేశాను అనేది. దీనికిలాగే దాన్ని కూడా సెట్ చేసుకుంటున్నాను. చూడండి, మిర్రర్ ఆప్షన్తో మనం దీన్ని ఈజీగా మనకు కావాల్సిన సైజులోకి మనం మంచిగా సెట్ చేసుకోవచ్చు. ఇదే కాదండి, పిల్లల నెక్ అనేది మనం పెద్దవాళ్ళ ఫ్రంట్ నెక్ ఉంటుంది కదండి, దాంతో కూడా మనం వేసేసుకోవచ్చు. పిల్లల కోసం స్పెషల్గా మనం డిజైన్ తీసుకోవాల్సినంత అవసరం ఉండదండి. అడ్జస్ట్ చేయడం కుదరదు మనకి, అంత రిస్క్ ఎందుకు తీసుకోవాలి అనుకుంటే బేబీ నెక్స్ తీసుకోవాలి తప్ప. నేనైతే మ్యాక్సిమం పెద్దవాళ్ళ నెక్కలోని సెట్ చేసి వేసేస్తానండి. ఇప్పటివరకు నేను బేబీ నెక్స్ ఎక్కువ అయితే తీసుకోలేదు. చూడండి, ఒక పార్ట్ మనం కరెక్ట్గా సెట్ చేస్తాం చూసారా. అలాగే ఇంకో సైడ్ కూడా సెట్ చేసేసుకొని కలర్స్ ఇచ్చేసుకొని గ్రూపింగ్ చేసేసుకోవాలి. గ్రూపింగ్ కూడా ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. మొత్తం సైజ్ అయితే 80కి రెండు సైడ్లు కూడా 80కి తగ్గించేసుకున్నాను నేను. ఇది మీకు యూజ్ అవుతుంది అంటే మాత్రం ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి. మీకు నచ్చితే మాత్రం, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి. ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ బాక్స్లో చెప్తే నేను మీకు క్లియర్ చేస్తానండి. ఈ వీడియోలో నేను సరిగా మీకు చెప్పలేకపోతే ఏదైనా విషయంలో అది ఏంటి అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్తే నేను డెఫినెట్గా మీకు చెప్తాను.
ఇప్పుడు సెకండ్ అంటే ఒక్క సైడ్ ఇందా తీసుకున్నాం కదండి, ఇప్పుడు రెండో సైడ్ కూడా తీసుకుంటున్నాను. అలాగే మీకు ఇది చూపిస్తాను అన్నాను కదా, ఇది కూడా నేను కంప్లీట్గా 80 తగ్గించేసుకుంటున్నా. పెద్దవాళ్ళకైతే మాత్రం ఫుల్ నెక్కే వేసేయాల్సి ఉంటుందండి, అదేం తగ్గించాల్సినంత అవసరం ఉండదు. ఇది లోపల పార్ట్ వచ్చి 7 ఇంచెసే వస్తుందండి. పెద్దవాళ్ళకైతే అది చిన్నగానే అవుతుంది. ఇది చిన్న పాపకు కాబట్టి మనం ఇలాగా తగ్గించుకుంటున్నాము. యాక్చువల్గా అయితే పెద్దవాళ్ళ విషయంలో ఈ కింద పార్టే ముందు వేసుకుంటామండి. ఎందుకంటే నెక్ మనకి నడుం సైజ్ అనేది 5 ఇంచెస్లోనే వేస్తాం కాబట్టి క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడం కోసం ఇదే ముందు కింద ఏదైనా మనకి 4 జాయింట్స్ వచ్చిన ఏ నెక్ డిజైన్ అయినా సరే ఫస్ట్ అయితే కింద పార్ట్ వేసుకుంటే సేఫ్ అండి. మనం పై పార్ట్ వేసేసిన తర్వాత కింద దాన్ని సెట్ చేయాలి అంటే కొంచెం ఒక్కోసారి క్లాత్ సరిపోకపోవచ్చు, కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. అలా కాకుండా మనం కింద పార్ట్ ముందు వేసేసి ఆ తర్వాత పైది వేసామనుకోండి, మనకు అలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ కింద పార్ట్ వాళ్ళకి నడుం చిన్నగా ఉండి ఒకవేళ వేసుకోవద్దు అనుకున్నా సరే వాళ్ళు లోపలికి ఫోల్డ్ చేసేసే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, గ్రూపింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఏంటంటే గ్రూప్ అయిపోతుంది. సింగిల్గా వేసుకున్నాం మనం, డైరెక్ట్ నొక్కేసామనుకోండి, ఓకే చేస్తామనుకో, ఇక్కడ నాకు 4 కలర్స్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే నేను గ్రూపింగ్ చేసేసుకోవడం వల్ల అటుది ఇటుది కూడా కలిపి నాకు 2 పార్ట్సే వచ్చినాయి. ఇలా గ్రూపింగ్ కూడా చేసేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా కలర్స్ కాంబినేషన్ సెట్ చేసుకున్నప్పుడు గ్రూప్ చేసుకోవడమే సేఫ్ అండి. అంటే ఒకటే కలర్ ఇచ్చుకోవడం, పక్క పక్కనే ఒక కలర్ ఇచ్చుకోవడం అలాంటిది ఏదైనా చేసినప్పుడు ఇలా గ్రూపింగ్ చేసేసుకుంటే చాలా ఈజీగా మనకి గ్రూప్ అయిపోతుంది. ఓకే అండి. ఫైనల్లీ మనం వేసిన బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. చిన్న పాపకి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే.